హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ అధికారంలోకి రావడం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ధీమా కనపడుతోంది. గ్యారంటీగా అధికారంలోకి వస్తామనే ధీమా పార్టీకి సంబంధించిన నాయకులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. అయితే బెట్టింగులో పేరుతో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సానుభూతి పరులు, తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది అని భావిస్తున్న వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల్ని బెదరగొడుతున్న మాట వాస్తవం. 1.5, 1.28, 2, 2.5 వరకు మేము ఇస్తాం, ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీ గెలుపుపైన మాకు నమ్మకం ఉంది అంటూ తెలుగుదేశం పార్టీ సింపథైజర్స్ బెట్టింగ్ల పేరుతో హడావుడి చేస్తున్నారు. సరే, ఈ హడావుడి నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కొంత టెన్షన్ ఉండడం, ఇవన్నీ పక్కన పెడితే అధికారంలోకి వస్తామంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఓ మాట చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా టీంకి. ఐప్యాక్ ప్రతినిధులతో సమావేశమైన సందర్భంగా వాళ్ళకి కృతజ్ఞతలు చెప్తున్న సందర్భంగా 151 గడిచిన ఎన్నికల్లో వచ్చాయి, అంతకంటే ఎక్కువ సీట్లు సాధించబోతున్నాం. 22 ఎంపీలు గడిచిన ఎన్నికల్లో వచ్చాయి, అంతకంటే ఎక్కువ సీట్లు సాధించబోతున్నాం. ఈ మాట స్వయంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాట. సో ఈ మాట చాలా పెద్ద ఎత్తున వైరల్ అయింది, సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారమైంది, చాలా పెద్ద రాజకీయ చర్చకు కూడా కారణమైంది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట మాట్లాడిన తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా డిఫెన్స్లో పడిపోయింది. తెలుగుదేశం పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే ఆయనకి విజయం పైన నమ్మకం ఉంది కాబట్టి మళ్ళీ మనం ఒకసారి చెక్ చేసుకుందామంటూ పోస్ట్ పోల్ సర్వేలకు కూడా తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుడుతోంది. పోస్ట్ పోల్ సర్వేలు కూడా చేయించుకుంది. అంతేకాదు, నియోజకవర్గాల వారీగా గెలుపు అవకాశాలపైన మరోసారి సమీక్ష కూడా ఆ పార్టీకి సంబంధించిన నేతలు ఇప్పటికే చేసుకుంటూ ఉన్నారు. సో చేసుకుంటున్న నేపథ్యంలో గతంలో ఎప్పుడూ లేని విధంగా గెలుపుకు సంబంధించి, ఎన్నికల ఫలితాలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ అధినేత కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, ఎక్కడా ఎలాంటి ప్రకటన చేయలేదు, విజయానికి సంబంధించిన ధీమా వ్యక్తం చేయలేదు. పోలింగ్ ముగిసిన రోజు కూడా పోలింగ్లో పాల్గొన్న వాళ్ళందరికీ కృతజ్ఞతలు అని చెప్పారు తప్ప ఈ నాయకులు ఎవరు విజయం పైన ధీమాను వ్యక్తం చేయలేదు. సో తెలుగుదేశం పార్టీ కూడా విజయానికి సంబంధించి కొంత టెన్షన్ పడుతుందా, కొంత ఆందోళనలో ఉందా అలాంటి ఇంప్రెషన్ కలుగుతోంది ఆ పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రధానంగా ముఖ్య నాయకులు వ్యవహరిస్తున్న తీరు చూసినప్పుడు. సో జగన్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యల కారణంగా తెలుగుదేశం పార్టీ డిఫెన్స్లో పడిపోయి గెలవడానికి సంబంధించి ఖచ్చితంగా గెలుస్తున్నాం అనే గట్టి మాట ఒకటి పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరు మాట్లాడలేకపోతున్నారు. ఇది జనరల్గా కనపడుతున్న సినారియో. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన మాట 151 దాటుతున్నాయనే మాట, 22కి పైగా ఎంపీలు గెలవబోతున్నాం అనే మాట సొంత పార్టీకి సంబంధించిన నాయకులు కూడా నమ్మలేకపోతున్నారు. సొంత పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఆ మాటని బిలీవ్ చేయట్లేదు. సో సాక్షాత్తు ముఖ్యమంత్రి మాట్లాడారు, పార్టీ అధ్యక్షుడు మాట్లాడారు, పైగా జగన్మోహన్ రెడ్డి గారికి గతంలో ఇలా ఎప్పుడు చెప్పిన సందర్భాలు ఉండవు ఆయన. సో ఎగ్జాజరేషన్ చేసి మేము భారీ ఎత్తున గెలవబోతున్నాం, మొత్తం ఊట్ చేస్తాం, తూట్ చేస్తాం, ఈ తరహా వ్యాఖ్యలు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి చాలా తక్కువ సందర్భాల్లో వింటున్నాం. పైగా ఆయన ఇప్పుడు ఈ వ్యాఖ్య చేసిన తర్వాత ఆ స్థాయిలో రిజల్ట్ లేకపోతే భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఎన్నికలకు సంబంధించి ఒక ప్రిడిక్షన్ చేసినప్పుడు దాన్ని పెద్దగా ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదు. జగన్మోహన్ రెడ్డి మేజర్గా ఆయనకు బలం రాజకీయంగా విశ్వసనీయత. ఇప్పుడు ఆ మాట చెప్పి అది కనుక నిజం కాకపోతే సరే 145 దగ్గర 140 దగ్గర ఉన్నా ఇబ్బంది ఉండకపోవచ్చు, కానీ అంతకంటే దారుణంగా పడిపోతే, అధికారంలోకి రాకపోతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి విశ్వసనీయత కోల్పోయే పరిస్థితి ఉంటుంది. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలియంది కాదు. అయినప్పటికీ ఆయన ఆ స్టేట్మెంట్ ఇచ్చారంటే విజయం పైన ఏ స్థాయిలో ఆయన నమ్మకంగా ఉన్నారనేది అర్థం చేసుకోవచ్చు. బట్ ఆయనకున్న నమ్మకాన్ని సొంత పార్టీకి సంబంధించిన నాయకులు నమ్మలేకపోతున్నారు. రకరకాల సర్వేలు, పార్టీకి సంబంధించిన సర్వేలు కావచ్చు, ఇంకా రకరకాల వ్యక్తులు సంస్థలు ఇస్తున్న సర్వేలు కూడా 115, 120, 130 ఈ రేంజ్లోనే ఇస్తూ ఉన్నాయి. ఎవరు కూడా 140, 150 గెలుస్తుంది అంటూ చెప్తున్న పరిస్థితి లేదు. గడిచిన ఎన్నికల సందర్భంగా ఎగ్జిట్ పోల్స్లో 135 నుంచి 140 స్థానాలు వైసీపీ గెలవచ్చు అంటూ కొన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. బట్ ఇప్పుడు మాత్రం పోస్ట్ పోల్ తర్వాత ఉన్న అంచనాల్లో ఎవరు కూడా 120, 130 వరకు వెళ్ళడానికి కూడా సాహసం చేయట్లేదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు 150 పైన అన్నారు. సో ఈ నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి మనం ధైర్యంగా 150కి పైగా సీట్లతో గెలుస్తున్నామనే ధీమాని వ్యక్తం చేయలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరిలో కూడా ఉన్న టెన్షన్, గవర్నమెంట్ వస్తే చాలు 90, 100, 110, 120 ఈ తరహా లెక్కలేసుకుంటున్నారు. సో గ్యారంటీగా గవర్నమెంట్లోకి వస్తాం, బట్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నంబరు రాకపోవచ్చు. మరి ఆయన దేని బేస్ చేసుకుని చెప్పారో, ఆయనకున్న అంచనా ఏంటో, ఆయన ఏ సర్వేలు చేయించారో మాకు తెలియదు. మాకున్న పరిస్థితిలో మేము మా నియోజకవర్గంలో గెలుస్తున్నాం, బట్ రాష్ట్రంలో అన్ని సీట్లు రాకపోవచ్చేమో లాంటి చర్చ ఆ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది చేస్తున్నారు. ఇది అనూహ్యమైన వ్యవహారంగా కనపడుతుంది. గతంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట చెప్పారంటే గ్యారంటీగా కొట్టేస్తామనే ధీమా ఉండేది. ఈవెన్ ఆయన why not 175 అనే స్లోగన్ ఇచ్చినప్పుడు కూడా పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కూడా ఎవరు ఎగ్జాజరేషన్గా తీసుకోలేదు. ఎందుకు గెలవం, కుప్పం కూడా గెలవబోతున్నాం లాంటి ధీమా పార్టీ నాయకుల్లో కనపడింది. బట్ ఎన్నికల తర్వాత ఆయన చెప్తున్న ఈ మాట మీద మాత్రం చాలామంది నాయకులకు అపనమ్మకం ఉంది. విజయంపై నమ్మకం ఉన్న వాళ్ళు కూడా 151 అంటే సాధ్యం కాదేమో, మా సార్ ఎందుకు ఇలా చెప్పారు అనే చర్చ రాజకీయంగా చేస్తున్నారు.